ఆయాల సేమ లిఫ్ట్ ఇరిగేషన్ అంట నీళ్ళు కావాల్న గొడవలు కావాలంటే మాకు నీళ్ళద్దు గొడవలే పెట్టుకుంటామనే రకం వీళ్ళంతా అటువైపు తెలంగాణ కానివ్వండి ఇటువైపున ఆంధ్ర కానివ్వండి అందరం ఒకటే భాష మాట్లాడతాం అందరం అన్నదమ్ములం నోబడీస్ అగైన్స్ ది ఆధర్ తెలంగాణ ప్రాంతంలో వాళ్ళకు నష్టం చేయాలని జగన్ ఏ రోజు ఆలోచన చేయడు తప్పనపడడు తాపత్రయపడడు అయితే మా ప్రాంతంలో ఉన్న మా వాళ్ళకు మాత్రం నష్టం జరగకుండా చూసుకునే కార్యక్రమం కూడా చేయడం మా ధర్మం కొత్త రిజర్వాయర్లు ఏమి కట్టడంలా ఉన్న రిజర్వాయర్లకి నీళ్లు ఖచ్చితంగా ఆ రిజర్వాయర్లకు చేర్చగలిగే కార్యక్రమం చేయలేకపోతే చరిత్రహీనమవుతాం దిస్ ఇస్ వాట్ బీహావ్ దీంట్లో ఒక ఎమోషనల్ డ్రామాస్ ప్లే చేసి భావోద్వేగాలను రెచ్చగొట్టి ఇరు ప్రాంతాల ప్రజలకు మధ్య గొడవలు క్రియేట్ చేసే కార్యక్రమము పాలకులుగా ఉన్న కొంతమంది చేస్తూ ఉన్నారు తప్పదు ట్యాక్స్ కరెక్ట్గా చెప్పాలి కరెక్ట్గా చెప్పినప్పుడు ప్రజలైనా అర్థం చేసుకుంటారు అందరం అన్నదమ్ములుగానే ఉన్నాం అందరం అన్నదమ్ములుగానే కలిసిమెలిసి ఉన్నాం కలిసిమెలిసి పెరిగినాం కూడా